ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ జాయిడా అవుతున్నాడు బాబాయ్ చూసారు పేలు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా ఏమైనా టెన్షన్ పడక రాబే ఉన్నాం కానీ రా నేను చూసుకోడానికి స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవడు ఉన్నాడు ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ కుటుంబం ఏడ్ జైడే అదవా ఈడే అంటారు రా ఎర్ర రాహుల్ సట్ వేసుకుని వస్తావా రామండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి గోదావరి ఎప్పుడు వస్తుందండి గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రానీరా వాడి ఎక్కాలి కదా వాళ్ళు హైదరాబాద్

ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లో వచ్చేది ఫస్ట్ ఏజ్ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదేం పెళ్లిల సీజన్ కాదే ठीके ठीके ఎందుకంటే మేము రేర్ కొచను వాళ్ళు కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కాడిలేవా ఏసీ రన్నా ఫుల్ ఖాళీ ఉండదు బో అరే మంది ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కరిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్ ఉండాలంటది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రాలు పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాల్ని విగ్రహాల్ని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ సావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది

నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించరు చదువు నీకు పెళ్లి అవుదా కంగారు పడగండి అది నీ అనవసరం నేను పాడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ట్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా ఎలా అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన మనసులో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఏదైనా పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళే ఒక మాట అన్న అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తారు వాడు ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఏమైనా తెచ్చుకుందాం ఎందుకండి నేను మేనేజ్ చేస్తాను కదా అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవం మోహాన్ ఉమ్మేసిన తుడుచుకుని వెళ్ళిపోతాను అన్నా అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిల్డపా బయటకెళ్ళే బట్టారుస్తావా ఏంట్రాలు అక్కడ రెచ్చిపోతున్నాడు ఏంటి అండి మనకి ఎందుకు రా ఆ అమ్మాయికి అరే బుజ్జిరా ఇది కానీ సార్ ఏంట గవర్నమె జామకాయలో బంగాళద చిప్స్ అండి జామకాయలు చిప్స్ తిన్నవాళ్ళు కనబడుతున్నా నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయ తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుసు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజల కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా అండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న వదిన వేస్ట్ వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడు నాన్ వెజ్ తిన్నానా ఎద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్ వెజ్ తింటా ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేరిన్ తినాలని నాకు మన సొప్పుదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా చి చే అవి నాన్ వెజ్ తింటరా తింటానండి మరి ఇంతక తినలేదు కదా లే చికెన్ తింటే రాషెస్ వస్తాయి దై టైలర్స్ సీ ఫుల్ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టం ఒకటే నోట్ చెంటర్ చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది బేసిక్ గా అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ చెప్పింది పూర్తిగా ఎనవే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మని పెళ్లి కలిసి కాపురం చేసిన నాన్ వేస్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోటకొర తిని బతకాల్సిందే టూ నీ బతుకు చెడా అందరూన్ ట్రైన్ అర్ధ గంట వరకు ఉంటది దిగి చూడాలి మస్తుంటది ప్లేస్ చల్లమానంగా ఉందంటంటే అందుకే దైద్యం కూడా అడుగులుంటే చట్ట చరాకు ఎప్పుడు రాను రండి మోదాలు ఏంటి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడుగుదాం ఓని అప్ప కొన్ని సార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురుచూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించ

ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా టీఏ సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతుంది తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవ్వదు తెలుసా యా శ్రావణి గారు మా బామ్మని మా తాత ట్రైన్ లోనే కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుగుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని తెలిలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది జరుగుతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం వెనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా వేస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పిందేంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాట ఏంటి గురుజీ ఎంతలా ఉంది మాట ఎలాగుంటే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి అదే నాకు అబ్బాయి భార్య తనేదో జోడియాక్ సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్ సైన్ అంటే రాజపాలరా అదా గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అనేది కార్పియర్ చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాల మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ ఏరియలా వాషింగ్ పౌడర్ పెట్టి చెప్తారేంటి మరి అయితే మద్రికి బాగా కలిసిపోతుంది కదండి బ్రాంతి సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీ గురుజీ ఏరా నాకు ఆవిడ పోయి కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గారి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చినాక ఒక మేషం తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా మేషం ఏంట్రా నాది మీకు ఎందుకులేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాజ్ నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ షూస్ చెప్పవచ్చు ఏడు కావాలి వాడితో మనకి ఎందుకంటే మనం భోయ పడకందాం బదండి వదండి రెస్టేంజ్ చేసుకుని రిలాక్స్ ఆయన వన్ టో స్లీమ్ యు వాట్ యస్ స్లీప్ చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి రూపాయకి ఎక్కే వెళ్ళరా